హలో అండి అందరికీ, welcome back to my channel Rupanaidu official. ఈరోజు మనం కార్తీక పురాణం ఏడవ అధ్యాయంలో ఉన్నామండి. ఏడవ అధ్యాయంలో కథ మొత్తం మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. పూర్తి వీడియో చూసి ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకొని ఈ వీడియోని చూపించండి. ఇలాగా ఈ కార్తీక పురాణం విన్నవారికి, చదివిన వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఆ పరమేశ్వరుడి కటాక్షం మనకి మన మీద ఉంటుంది. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదామా? కార్తీక వ్రత ఫలితం గురించి ఈ కథలో మనకి వశిష్ఠ మహర్షి వివరిస్తున్నారండి. కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఉత్తమ ఫలితాలేమిటి? వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తున్నాడు. మహారాజా, కార్తీక మాసం నెల రోజులు ఈ శ్రీ మహావిష్ణువును కమలాలతో పూజించిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసీ దళాలు, బిల్వపత్రాలు, జాజిపూలతో విష్ణువును పూజించేవారు తిరిగి భూమి మీద జన్మించరు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కార్తీక మాసమంతా పళ్ళు దానం చేస్తారో వారి పాపాలన్నీ సూర్యోదయం అవుతున్న సమయంలో చీకటి చెల్లా చెదురైనట్లు తొలగిపోతాయి. ఉసిరిక చెట్టు కింద మహావిష్ణువును ప్రతిష్ఠించి ఉసిరికాయతో అర్చనలు చేసిన వారికి మరణబాధ ఉండదు. అటువంటి వారి సమీపానికి రావటానికి యముడికి కూడా ధైర్యం చాలదు. కార్తీక మాసంలో సాలగ్రామ పూజ చేసిన వారు పొందే ఫలితం ఇంత అంతా అని చెప్పటానికి ఎవరికీ శక్తి సరిపోదు. ఉసిరి చెట్టు ఉన్న వనంలో బ్రాహ్మణులతో కలిసి భోజనం చేసిన వారిని చేసిన వారిని మించిన ధన్యజీవులు మరెవ్వరూ ఉండరు. అలా చేసిన వారికి పాపాలన్నీ క్షణంలోనే నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి పూజించిన వారికి విష్ణులు విష్ణులోకంలో నివసించే యోగ్యత కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణుఆలయంలో విష్ణువాలయంలో మామిడాకుల తోరణాలు కట్టిన వారికి విష్ణువు సమీపంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. విష్ణుమూర్తికి ఆలయంలో సాష్టాంగ దండ ప్రణామం ప్రణామం చేసిన వారికి పది అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఆలయంలో విష్ణుమూర్తికి ఎదురుగా కూర్చొని జపం, హోమం, దేవార్చన చేసిన వారు తమ పితృదేవులతో కలిసి వైకుంఠానికి వెళ్ళే పుణ్య ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తడి వస్త్రంతో ఉన్న వారిని పొడి వస్త్రానికి పొడి వస్త్రాన్ని దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ నెలలో ఆలయ శిఖరాల మీద భగవంతుడి ధ్వజాలు ఎగరేసిన వారి పాపాలు గాలికి పువ్వుల్లోని పప్పుడి కొట్టుకుపోయినట్లు కొట్టుకుపోతాయి. అవిసె పూలతో విష్ణుమూర్తిని పూజ చేసిన వారికి పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావనాన్ని, బృందావనం అంటే తులసికోట, గోమయం ఆవు పేడతో అలికి చక్కటి ముగ్గులు పెడుతుందో ఆమె విష్ణుమూర్తికి ప్రీతికరమైన భక్తురాలు అవుతుంది. విష్ణువు సన్నిధిలో నందాదీపం అంటే తులసికోట ముందు చక్కగా అలికి అక్కడ ధాన్యం పోసి దాని మీద ప్రమిద పెట్టి నూనె పోసి వత్తి వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం కొండెక్కకుండా తెల్లవార్లు జాగ్రత్తగా చూడాలి. దీన్నే నందాదీపం అంటారు. వెలిగించడం వల్ల కలిగే పుణ్యం ఎంతటిదో వివరించడానికి వెయ్యి తలలు ఉన్న ఆదిశేషుడికి సైతం సాధ్యం కాదు. కార్తీక మాసంలో దీపాలు పెట్టడం సాధ్యం కానివారు రెండు పూటలా ఆలయానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసినా చెప్పలేనంత పుణ్యం కలుగుతుంది. సాలగ్రామానికి గంధం అలంకరించి తులసి దళాలతోనూ శివుడిని జిల్లేడు పూలతోనూ అర్చించినట్లయితే ఆయుష్ పెరుగుతుంది. విష్ణుమూర్తిని మల్లెపూలతో అర్చించిన వారికి అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. తులసి గంధంతో సాలగ్రామాన్ని పూజించిన వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. విష్ణుమూర్తి సన్నిధిలో నాట్యం చేసిన వారికి పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయి. భక్తితో అన్నదానం చేసిన వారికి పాపాలు పాపాలు గాలికి ఎగిరిన మంచు బిందువుల్లాగా తొలగిపోతాయి. కార్తీక స్నానం చెయ్యని వారు, పిసినారితనంతో దాన ధర్మాలు చెయ్యని వారు వంద జన్మల్లో కుక్కగా పుడతారు. ఆ తరువాత కూడా నీచజాతుల్లో జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలాన్ని దాటి స్వర్గానికి వెళ్తారు. పద్మాలతో పూజించిన వారికి శాశ్వతంగా సూర్యలోకంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. జనక మహారాజా, కార్తీక మాసంలో అవిసె పూల మాలల్ని విష్ణువుకు అలంకరించి ఆ పూలతో పూజ చేస్తారు. వారు స్వర్గానికి అధిపతి అవుతారు అంటూ జనక మహారాజు చెప్పసాగాడు. కార్తీక మాసంలో ఆదివారం లేదా శుక్లపాడ్యమి నాడు కానీ, పూర్ణిమ రోజు కానీ, అమావాస్య రోజు కానీ సంకల్పం చెప్పుకొని స్నానం చేస్తే మొత్తం నెలంతా చేసిన నెలంతా స్నానం చేసిన పుణ్యం వస్తుంది. అది కూడా చెయ్యటానికి సాధ్యం కాని వాళ్ళు కార్తీక పురాణం చదివినా పుణ్యఫలితం తగ్గుతుంది. కార్తీక మాసంలో ఇతరుల పూజ కోసం సహకరించేవారు స్వర్గాన్ని పొందుతారు. స్వయంగా సంకల్పం చెప్పుకొని విష్ణువును పూజించిన శాశ్వతంగా దైవ లోకంలో నివాసం ఉండే పుణ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో నిత్యం శైవ విష్ణువు దేవాలయాల్లో స్తోత్రాలు పారాయణ చేసేవారు కొంతకాలం స్వర్గంలో ఉండి ఆ తర్వాత ధ్రువలోకానికి చేరుకుంటారు. ఎవరైతే కార్తీక మాసంలో శివకేశవులను స్మరించకుండా ఉంటారో వాళ్ళు ఏడు జన్మల్లో నక్కగా పుడతారు. ఇందులో సందేహం లేదు, ఏమీ లేదంటూ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మాస వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు వివరించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఏడవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని అంశాలన్నీ మీకు అర్థమైనాయి అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మీకు తెలిసినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.